గోదావరిఖని ఆర్యవైశ్య భవన్లో దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు మంగళవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆర్యవైశ్య మహిళలు గంటల పాటు నిరంతరాయంగా అమ్మవారి సన్నిధిలో లలిత సహస్రనామ పారాయణం పఠనం చేశారు. ఈ సందర్భంగా లలిత పారాయణం సత్యవతి మాట్లాడుతూ అమ్మవారి సన్నిధిలో గంటల పాటు నిరంతరాయంగా లలిత సహస్ర పారాయణ పఠనం చేయడం జరుగుతుందని, దుర్గమాత మండపాల వద్ద ఇలా పారాయణం పాటించడం ఇక్కడే జరుగుతుందని తెలిపారు. అమ్మవారి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని పారాయణం చేయడం జరుగుతుందన్నారు.
ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా మా ఆర్యవైశ్య భవన్లో మహిళల సామూహిక లలితా సహస్రనామాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది తొమ్మిది గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అఖండ లలితా సహస్రనామ పారాయణని ఏర్పాటు చేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందినందుకు చాలా సంతోషంగా ఉంది. అంతేనా? ఇంకే ఈ అఖండ లలితా సహస్రనామ పారాయణము మా ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా ఆధ్వర్యంలో మరియు శ్రీ వాసవి మాతా దుర్గా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అనంతరం భక్తులకు భవానీ మాలధరణ స్వాములకు అన్నప్రసాద వితరణ చేశారు. అలాగే ఎన్టీపీసీ పారిశ్రామిక ప్రాంతంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ మేరకు త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో పూజారులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నైవేద్యం సమర్పించి భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పూజారులు మామమలై రామాచారి, నాయకులు మడిపల్లి మల్లేష్, ఈదునూరు మల్లేష్, మెరుగు లింగమూర్తి, మామిడల రాజేశం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.